అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Mahesh cheerla vlogs. ముందుగా ఈరోజు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈరోజుతో వెయ్యి సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకున్నాను. దానికి అందరికీ నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏంటంటే నేను ఈ ఛానల్ చాలాసార్లు నేను కొన్ని విషయాలు చెప్పాలి మీకు. ఇంతకుముందుకు ఒక టూ త్రీ టైమ్స్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలాసార్లు పెట్టి చాలాసార్లు తీసేశాను నేను. నేను చేసిన పొరపాట్లు ఏంటంటే, ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అది ఫన్నీగా కామెడీ ఛానల్ పెట్టిన. ఆ యూట్యూబ్ ఛానల్లో చాలా మిస్టేక్ చేసిన, కాపీ రైట్స్ వచ్చినవి. అదేవిధంగానే కాపీ రైట్స్ రావడంతో పాటు అదేవిధంగా నాకు తెలియనప్పుడు కొన్ని మ్యూజిక్స్ కూడా వాడిన, అదేవిధంగా హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వకపోవడం, అదేవిధంగా డిస్క్రిప్షన్లో సరైన లింకులు ఇవ్వకపోవడం, అదేవిధంగా కొన్ని కొన్ని పొరపాట్లు చేయడం వల్ల కొన్ని రోజుల తర్వాత వాచ్ టైం అనేది తగ్గిపోవడం, నేను సరిగా గైడెన్స్ లేకపోవడం వల్ల యూట్యూబ్ ఛానల్ పెట్టి కొన్నిసార్లు తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. రెండోసార్లు రెండోసారి యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు కూడా కొంచెం తెలుసుకున్నా. కానీ ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా అప్డేట్స్ రావడం వల్ల, పాత అప్డేట్స్ని ఫాలో కావడం వల్ల కొన్నిసార్లు యూట్యూబ్ ఛానల్లో రెండు సార్లు మూడు సార్లు తీసేయడం జరిగింది. అదేవిధంగా మేము గతంలో అంటే ఒక వన్ ఇయర్ క్రితము విశ్వదాతలు అనే యూట్యూబ్ ఛానల్ పెట్టినాం. ఆ యూట్యూబ్ ఛానల్ మా ఫ్రెండ్ నేను ఇద్దరం పెట్టి చాలామందికి ఫుడ్ అయితే డొనేట్ చేయడం జరిగింది. ఫుడ్ రోడ్డు పక్కన ఉన్నటువంటి అనాథ పిల్లలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఇంకెవరైనా ఉన్నవారికి ప్రతి ఒక్కరికి మేము చాలామందికి సహాయం చేసినాం కొన్ని రోజులు. ఆ ఛానల్లో కూడా కొన్ని మాకు సపోర్ట్ అనేది లేకపోయింది చాలా మేరకు. అయితే ఏంటంటే వీళ్ళు చాలామంది అనుకున్నారు ఏంటంటే, ఈ ఫుడ్ పెడుతురు, వీళ్ళకి ఏమొస్తుంది, వీళ్ళకి ఎవరో డబ్బులు ఇస్తున్నట్టు, ఆ డబ్బుల వల్ల మీరు వీళ్ళు వాడుకుంటురు అనే అపోహలు రావడము. అయితే ఇంకోటి ఏంటంటే అపోహలు రావడంతో పాటు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు, తెలిసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయలేదు నాకు. తద్వారా ఇంకోటి ఏంటంటే మేము చేసిన పనికి సరైన తృప్తి అనేది లేకపోయింది. ఇంకో చాలామంది వీళ్ళు డబ్బులు మిగడం వల్ల వీటితోని ఎన్ని వస్తున్నాయో ఇంకా తెలియకుండా వీళ్ళు ఇన్ని చేస్తారు, వీళ్ళకి ఏమో ఆశించి చేస్తారు అనే ఒక నిందలేయడం లాంటి అట్లాంటి విమర్శలు తీసుకురావడం జరిగింది. అయితే ఇది ఇలా మేలు చేస్తే మనం ఎంత మంచి చేద్దాం అనుకున్నా ఏదో ఒక ప్రాబ్లంని క్రియేట్ చేస్తారు అనే ఉద్దేశంతోనే ఆ ఛానల్ కూడా కొన్ని రోజులు పక్కకు పెట్టడం జరిగింది. ఈ ఛానల్ పెట్టానంటే ఈ ఛానల్లో ఫస్ట్ Mahesh cheerla vlogs అనే ఛానల్లో ఫస్ట్ నేను వ్లాగింగ్స్ అనేది చేద్దాం అనుకున్నా. కానీ ఆ వ్లాగ్స్ చేస్తే జనాలు ఇష్టపడరు, జనాలకు ఏదైనా ఉపయోగపడేది చేయాలి అని ఆలోచించి బాగా ప్రతిదీ వ్లాగ్ చేయడం వల్ల అది ఇది చెప్తే అది కాలక్షేపం కోసం ఏదో మా సొంత లాభం కోసం చేసినట్టు ఏదో పొద్దుపోక వీడియోలు తీసినట్టు అవుతుందేమో అని కొంచెం దీర్ఘంగా ఆలోచించి ఏదో కాన్సెప్ట్ ముందుకు తీసుకురావాలి, ఏదైనా ఒక కాన్సెప్ట్తో తీయాలనే ఉద్దేశంతో ఆలోచించిన ఆలోచించి అయితే ఇంతకుముందుకు ఫుడ్ విశ్వదాతలు అనే యూట్యూబ్ ఛానల్ పెట్టినాము. ఆ ఛానల్లో మాకు ఒక టూ మంత్స్ కష్టపడితే టూ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చినాయి మాకు. అంతటితోనే ఆపేయడం జరిగింది. ఎందుకంటే అలాగే చేద్దాం అనుకున్నాం కానీ కొంచెం శ్రమ ఎక్కువైనా పర్వాలేదు చేద్దాం అనుకున్నాం కానీ దాని ద్వారా సరైన సాటిస్ఫాక్షన్ అనేది లేకపోవడము, చాలా మంది లోపల లోపల విమర్శలు జరిగినాయి. ఆ చాలా మంది నా మా విలేజ్ లో కూడా చాలా మంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేయకపోయినట్టుగా, ఫిఫ్టీ పర్సెంట్ ఏం చేయలేదు, ఒక టెన్ పర్సెంట్ చేసి ఉండొచ్చు. ఆ ఒక చాలా మంది అయితే తర్వాత ఛానల్ బంద్ చేసినాక అన్న ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని అన్నారు. కానీ చేసినప్పుడు సబ్స్క్రైబ్ చేసిరో చేయలేదో వాళ్ళకే తెలుసు. కానీ చాలా మంది చూసినప్పుడు బాగా చేస్తున్నారు మీరు అని ఒక ఫీలింగ్ తీసుకొచ్చారు, కానీ దానికి సరైన సాటిస్ఫాక్షన్ అనేది మాకు అనిపించలేదు. చేసినాం మేము, దాన్ని కొన్ని విమర్శలు వచ్చినాయి. ఆ విమర్శల ద్వారా కొంచెం బాధపడి కొన్ని రోజులు పక్కకు పెడదామనే ఉద్దేశంతో మేము కొంచెం ఆపేసినాం పర్సనల్గా. ఇక మేము సొంతంగా ఛానల్ పెట్టుకొని చూద్దామని బ్లాగ్ అనేది చేయడం జరిగింది. ఒక రెండు మూడు బ్లాగ్స్ చేసిన, అదే అందులో ఏం బాగా అనిపించలేదు. బ్లాగ్స్ చేయడము నా సొంత ప్రయోజనాల కోసం చేసినట్టుంది. నేను చేసే వీడియో అయితే ఎవరికైతే ఉపయోగపడి ఉండాలి వేరే వారికి అనే ఉద్దేశంతోనే ఈ రైతులకు సంబంధించిన విషయాలను ముందుకు తీసుకురావాలి. కొత్తగా నూతనంగా వ్యవసాయ రంగంలోకి వ్యవసాయాన్ని చేపట్టాలనుకునే వాళ్ళకి కొత్త కొత్త పద్ధతులను పరిచయం చేస్తూ, కొత్త కొత్త యంత్రాలను పరిచయం చేస్తూ, తెలియని వ్యవసాయం అంటే ఎలా చేయాలి అనే విధానాన్ని పరిచయం చేయాలి. ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, ఏ పద్ధతిలో చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని తెలియాలి. దాదాపుగా మన పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు ఉంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇట్లా చేయాలి వ్యవసాయం, ఇట్లా చేయాలని చెప్తారు. కొందరు అడుగుతారు, కొందరు అడగరు. అందరికీ తెలిస్తే అనే విషయము తెలుసు అనే గ్యారంటీ లేదు. కాబట్టి మా ఛానల్ చూసైనా కొంతమేరకు పని ఎలా చేయాలనేది విధానాన్ని నేర్చుకుంటారనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. చాలా మంది నేను అనుకున్నట్టుగా టూ మంత్స్లోనే టూ అండ్ హాఫ్ మంత్స్లోనే వెయ్యి మంది సబ్స్క్రైబర్లను నేను పొందాను. చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ దాన్ని ఆ పక్కకున్న బెల్ సింబల్ని లైక్ చేయడం లేదు. దయచేసి మీ అందరికీ మరి ఒకసారి చెప్తున్నాను, లైక్ చేయండి. అదేవిధంగా గంట గుర్తును కొట్టండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను చాలా వరకు నాకు యూట్యూబ్ మీదనే నమ్మకం ఉంది. అంటే నేను ఏదో ఒక రోజు నేను కూడా ఒక యూట్యూబర్గా కావాలి, యూట్యూబర్గా అవుతాను, సక్సెస్ అవుతాననే ఉద్దేశంతోనే ఇప్పటికీ రెండు సార్లు మూడు సార్లు ఇది ఇది నాలుగోసారి ఛానల్ పెట్టడము. ఇళ్ళనైనా క్లిక్ కావాలి, ఇళ్ళ క్లిక్ కాకపోతే నా యొక్క ఈ ముప్పై రెండు సంవత్సరాల జీవితం అనేది వృధా అయిపోతుంది అనే ఉద్దేశంతోనే చాలా గట్టిగా దీని మీద డిపెండ్ అయి ఉన్నా. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాను. ఆర్థిక పరిస్థితుల వల్ల ఆపేయడం జరిగింది. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేక నా చదువును అంతటితోనే ఆపేసి చాలా పనులు చేసేవాడిని. నేను ఎలక్ట్రీషియన్ హౌస్ వైరింగ్ గా కూడా చేసిన కొన్ని రోజులు, ఒక ఎనిమిది సంవత్సరాలు హౌస్ వైరింగ్ చేసిన, కొన్ని సంవత్సరాలు ఒక మూడు సంవత్సరాలు కంపెనీలో చేసిన, ఒక క్యాజువల్ గా సొంతంగా పొలం పనులు కూలి పనులు కూడా చేస్తూనే ఉంటాం మా ఫాదర్తో వెళ్ళి. ఇలాంటి పనులు చేయడం వల్ల ఎన్నో సాటిస్ఫాక్షన్ లేదు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను కూడా ఒక ప్రపంచానికి పరిచయం కావాలి, ప్రపంచానికి పని చేసే వ్యవసాయ రంగాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ తర్వాత నేను డిస్ డిసైడ్ అయిపోయినా. ఒక అభిప్రాయాన్ని నేను గట్టిగా ఒక నమ్మకాన్ని అనేది నాకు నేనుగా తెచ్చుకొని ఈ ఛానల్ పెట్టడం జరిగింది. మళ్ళొకసారి చెప్తున్నా, నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఇచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు. నన్ను ఇట్లనే ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. ప్రోత్సహించండి, దయచేసి స్కిప్ చేయకండి. మా వీడియోలు మంచి మంచిగా ఉంటాయి. మీరు మా వ్యూస్ ఎక్కువ రా వచ్చినట్లయితే, మా సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చి, నాకు లైక్లు ఎక్కువ వచ్చి, అన్ని నేను అనుకున్న విధంగా వస్తే ఇంతకు ఇంత ఎక్కువ చేస్తాను. గతంలో ఫుడ్కు సంబంధించినవి పెట్టడం వల్ల నేను మంచి పనులు చేద్దామని ముందుకు దిగినందుకు ఆ మంచి పనిలో కూడా ఏదో ఒక తప్పు దేవులాడి మీద వేయడం జరుగుతుంది. ఆ నేను లాభ పొందే అటువంటి ఇది ఈ కార్యంలో నేను లాభ పొందే అటువంటి పని ఏది లేదు కాబట్టి ఎవరు విమర్శించరు. నేను చేసే పనిని ఎవరు ఏమనుకున్నా సరే ముందుకు వెళ్తాను. ఎవరైనా నేను చేసే పనులలో నేను తప్పులు ఒప్పులుంటే నా వీడియోలు చూసే యూట్యూబర్లు అయినా కావచ్చు, ఇంకెవరైనా వ్యూవర్స్ అయినా కావచ్చు, ఏవైనా తప్పులు చేసి ఉంటే దాన్ని మీకు మెసేజ్ ద్వారా నాకు మెసేజ్ చేసి నా పొరపాట్లను అనేది చెప్పండి. నేను ఎట్లా చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఇంకెవరైనా రైతులు కానీ చూసిన వాళ్ళైతే మీ ఇంటర్వ్యూలు ఇవ్వాలనుకుంటే మీ అడ్రస్ కరెక్ట్ పెట్టండి, నేను అక్కడికి వచ్చి మీతో ఇంటర్వ్యూ కూడా తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. వ్యూస్ రావడం లేదు, చాలా మేరకు వ్యూస్ వస్తే నేను సంతోషంగా ఉన్నట్టే. వందకు వంద శాతం నా ఫ్యామిలీ మొత్తము డిపెండ్ అయి ఉన్నదంటే యూట్యూబ్ ఛానల్ మీద నేను డిపెండ్ అయి ఉన్నా. నేను నాకు గట్టి నమ్మకము. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నా కూడా నేను ఆర్థికంగా ఎప్పుడూ బాగుపడలేదు. ఇంకోటి ఏంటంటే నేను ఆర్థికంగా నా కష్టం మీదనే నేను కూలీ చేసుకొని కష్టం మీదనే బతకడం జరుగుతుంది తప్ప నేను ఎవరిని ఆర్థికంగా నాకు ముప్పై వేలు నలభై వేలు వస్తాయనే నమ్మకము ఎక్కడ లేదు.
కానీ నేను ఇప్పటి వరకు బ్రతికిన దాంట్లో కల్లా హ్యాపీగానే నిమ్మలంగానే బ్రతికిన. కానీ ఇక ముందు నుంచి కూడా మీ ఛానల్ ద్వారా నేను డిపెండ్ అయినా కాబట్టి, ఈ నా ఛానల్ ద్వారా డిపెండ్ అయినా కాబట్టి దాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద పెట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ప్రతి వీడియోలో ఒక <clears throat> మంచి సారాంశం, ఒక భావం అనేది ఉంటుందని, ఆ భావము కొత్తగా వ్యవసాయ రంగానికి పరిచయం చేస్తానని, రైతులకు కానీ ఇంకెవరికైనా కొత్తగా తెలుసుకోవాలనుకునే వారికి కానీ పరిచయం చేస్తానని. మరి నేను ఇంత కష్టపడి వీడియోలు తీసినందుకు ఒక సబ్స్క్రైబ్, ఒక గంట గుర్తు, ఒక లైక్ ఇస్తే సరిపోతుంది. మా ఛానల్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఉంటాను, మీ మహేష్, నమస్కారం. ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోలో ఏదైనా పొరపాటుగా మాట్లాడినట్టయితే క్షమించండి. అదేవిధంగా నా తప్పులను మళ్ళీస్తా మన్నిస్తారని అనుకుంటున్నాను. దయచేసి మరల మరల చెప్తున్నా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సపోర్ట్గా నిలబడేటువంటి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి మీరు మా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నన్ను ఒక యూట్యూబర్గా నిలబెడతారని అనుకుంటున్నాను. ఇంతటితో ధన్యవాదాలు.